Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసరికి early morning five o'clock తీస్తున్న వ్లాగ్ అనమాట. ఆ రోజు మేము మూవీకి అయితే వెళ్తున్నాము, బెనిఫిట్ షోకి. అదేనండి ఓజీ మూవీకి. నేను షార్ట్ పోస్ట్ చేసినప్పుడు చాలామంది సినిమా ఎలా ఉంది అని అడిగారు. అల్టిమేట్ అండి, అసలు అద్దిరిపోయింది సినిమా అయితే, చాలా చాలా బాగుంది. అక్క వచ్చేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అనమాట. సో అందుకే బెనిఫిట్ షోకి వెళ్ళామన్నమాట. మేమున్నా లేకపోయినా ఖచ్చితంగా వెళ్ళేవాళ్ళు అక్క వాళ్ళు. మేమున్నాం కాబట్టి మమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళారు. అసలు బెంగళూరులో ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందా అనిపించింది అనమాట. ఆ బాంబులేంది, అసలు ఆ అరుపులేంది, కేకలేంది, ఆ టీషర్ట్ల మీద ఆయన బొమ్మలేంది, మూవీ నేమ్ ఏంటి, ఆ కర్చీప్లు, అసలు అబ్బబ్బబ్బా నిజంగా నేను ఎప్పుడు చూడలేదండి బెనిఫిట్ షోలు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అసలు ఎంత బాగుందో. ఏపీ అండ్ తెలంగాణ అంటే ఆయన అంటే తెలుసు కాబట్టి చేస్తాము. అఫ్ కోర్స్ బెంగళూరులో తెలుగు వాళ్ళు ఉన్నా కూడా అది వేరే స్టేట్ కదండి. అక్కడికి వెళ్ళి మన ఫేవరెట్ హీరో గురించి అంతా చేయడం అనేది నాకెందుకో కొంచెం ఒక ఎగ్జైట్మెంట్గా హ్యాపీగా చాలా ఇదిగా అనిపించింది అనమాట. అండ్ బెనిఫిట్ షోకి మేము వెళ్ళడం కూడా ఫస్ట్ టైం. ఇంకా మూవీ అయితే చూసుకొని అలా నాలుగు ఫోటోలు అయితే దిగేసి ఇంటికైతే వచ్చాము. వచ్చి రాగానే ఇడ్లీ అయితే వేసేసారు అక్క. నెయ్యి వేసుకొని ఇడ్లీ చట్నీ అయితే నాగి తినేసారు. నేను నెయ్యి లేకుండా ఇడ్లీ అయితే వేసుకొని తిన్నాను అనమాట. ఇడ్లీలు అయితే దూదులేనండి. And for the first time నేను ఎర్ర చట్నీ పచ్చికారం అయితే వేసుకొని తిన్నాను అనమాట. అంటే ఎండుమిరపకాయలు ఉల్లిపాయ చేసి ఒక కారము, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ వేసి ఒక కారం అనమాట. అసలు భలే టేస్టీగా ఉంది. ఇక్కడికి వస్తేనండి ఇలాంటి డిఫరెంట్ కర్రీస్ చట్నీస్ తినేది. అండ్ నాకు ఇష్టం అని చెప్పేసి అక్క నూనె వంకాయ అయితే చేశారనమాట విత్ వెజిటేబుల్ పలావు. ఇక్కడ వ్లాగ్ అంతా చక్కగా ప్రియమ్మ ప్రియమ్మ అంటూ ప్రిన్సమ్మ అక్క చుట్టూ తిరుగుతూ మాట్లాడుతూ <laughs> వీడియో అయితే షూట్ చేసింది. కానీ లెంతీ అయిపోయింది వీడియో, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి ఇంకా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. నూనె వంకాయ అయితే అక్క చేసేసింది. మేము మూవీకి వెళ్ళి వచ్చేసాం కదండి, టిఫిన్ అది చేసేసి ఇంకా మేమైతే రెస్ట్ తీసుకుంటున్నాము. నిజంగా మా నా పుట్టింట్లో నేను ఎంత సుఖంగా ఉంటానో అక్క దగ్గర కూడా నేను అంతే సుఖంగా ఉన్నాను. అసలు రెస్ట్ రెస్ట్ రెస్ట్. నేను ఏదైనా పని చేస్తా అన్నా కూడా అక్క వద్దంటే, అసలు నేను రావడానికి ముందే చెప్పేసింది అక్క, నువ్వు ఈ నాలుగు రోజులు ఫుల్ రెస్ట్లో ఉండాలి అని, ఏ టెన్షన్స్ ఏ పని ఏది ఉండొద్దు నీకు అని చెప్పేసి రప్పించారు. సో సేమ్ అలాగే చూసుకున్నారనమాట. భలే హ్యాపీగా అనిపించింది. ఇంకా మేము లేచి లెగ్గోగానే అన్నం అయితే తినేసాం ఒక ముద్ద. ఇంకా ఫ్రెష్ అయ్యి కాస్త అలా కూర్చొని అందరితో మాట్లాడుకున్నాము. ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. ఇంకా వచ్చిన ప్రతిరోజు ఏదో ఒక పూట ఏదో ఒక చోటుకైతే అలా వెళ్తూ ఉన్నాము. ఈరోజు వచ్చేసరికి ఒక మాల్కి అయితే వెళ్తున్నాము. ఆర్బిటర్ ఏదో సంథింగ్ ఉందండి, నేను పేరు మర్చిపోయాను. సో అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడికి వచ్చి రాగానే ఈ ట్రైన్ ఒకటి ఉంది, టాయ్ ట్రైన్. ఇంకా ప్రిన్సీ లక్కీ అడిగితే మేమైతే తిప్పిస్తున్నాము. నేను నాగి నిక్కి క్యాబ్లో వచ్చాము. అక్క ఉన్ను వంశీ బావగారు వీళ్ళంతా బండి మీద వస్తున్నారనమాట, రెండు బండ్ల మీద. సో వాళ్ళు రావడానికి టైం పడుతుంది. తిను షైన్ అండి. అసలు బెంగళూరులో మన సబ్స్క్రైబర్స్ ఉన్నారా అనిపించింది. తను వచ్చి వెంటనే పలకరించి వీడియోస్ చూస్తానక్క బాగుంటాయి, కన్నడ అమ్మాయి, అసలు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా తనతో అలా మాట్లాడి టైం స్పెండ్ చేసిన తర్వాత ఇదిగోండి అక్క కూడా వచ్చింది. అక్క వచ్చాక పిల్లలు అక్క మేము అందరం కలిసి ఫొటోస్ అయితే దిగాము. అలా మాల్ అంతా తిరిగి చూసాము. తర్వాత పైన గేమ్ జోన్ ఉంటే అక్కడికి వెళ్ళి ఇంకా గేమ్స్ అయితే ఆడుతున్నాము వన్ బై వన్. నిజంగా షైన్ వచ్చి గుర్తుపట్టి మాట్లాడినప్పుడైతే నాకు ఎంత హ్యాపీగా అనిపించింది అంటే, మన తెలుగు రాష్ట్రాల్లో గుర్తుపట్టడం వేరు, అదర్ స్టేట్లో మన వ్లాగ్స్ చూసే వాళ్ళు వచ్చి మనల్ని గుర్తించి మాట్లాడారంటే హ్యా ఆ హ్యాపీనెస్ ఎక్కువ ఎక్కువ కదండి. సో అలా అనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you so much Shine. అసలు ఎంత బాగా మాట్లాడారో మన వ్లాగ్స్ గురించి, ఎంత గుర్తుపెట్టుకుని ఎంత మాట్లాడారో వాటి గురించి భలే హ్యాపీగా అనిపించింది మా. ఇంకా అలా గేమ్ జోన్కి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ ఇదొకటి పిల్లల వరకేనండి, అబోవ్ ఫోర్ ఇయర్స్ వాళ్ళకి, అబోవ్ త్రీ ఇయర్స్ వాళ్ళకి ఇక్కడ ఆడుకోవడానికి ఉంది. ఇవన్నీ స్టోన్స్ అనమాట, కలర్ఫుల్వి. ఆ బాస్కెట్లో అలా నింపుకుంటూ ఆడుతున్నారు. బెలూన్స్, జారేవి, జంపింగ్వి ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. వీళ్ళిద్దరు ఇంక ఇందులో ఉండి ఆడుతున్నారు. హాఫ్ అన్ అవర్కి టూ హండ్రెడ్ అలా ఉందండి కాస్ట్. సో ఓన్లీ పిల్లలకి. సో వాళ్ళైతే ఆడుతూ ఉన్నారు. వీళ్ళని ఇక్కడ ఆడిపిస్తూ నేను ఇంక ఇక్కడ నిల్చున్నాను. అక్క వాళ్ళు వీళ్ళంతానేమో అటు ఇంకా బైక్ రేసింగ్ కానివ్వండి ఇట్లా ఉంటాయి కదా, వాటికి సంబంధించినవి ఉంటే అటువైపు వెళ్ళారనమాట. ఇంకా నేను వీళ్ళని ఆడుకోమని చెప్పి ఇంక నేను అక్క వాళ్ళ వైపు ఇటు వచ్చానమాట. లక్కీ అయితే ఇంత భయపడట్లేదండి, అన్నీ ఎక్కుతుంది, చక్కగా జారుతుంది, దూకుతుంది, అసలు ఇంత భయపడట్లేదు. భలే హ్యాపీగా అనిపించింది నాకైతే. వాడు అంత ఎగ్జైట్మెంట్గా అంత ఇదిగా ఆడుతుంటే. నిజంగా ఇలాంటి యాక్టివిటీస్ పిల్లలకి ఖచ్చితంగా చేయించాలండి, ఇవి ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయించాలి, ఖచ్చితంగా ఆడాలి, అప్పుడే వాళ్ళు బాగా స్ట్రాంగ్ అవుతారనమాట. నాకు అదే అనిపించింది. ఇంకా వీళ్ళు ఇది ఆడుకుంటా ఉంటే నేను ఇంకా అక్క వాళ్ళ దగ్గరికి వచ్చాను. అక్క ఫస్ట్ ఈ కార్తో ఆర్ బైక్తో ఆడారనమాట. తర్వాత నాగి కూడా ఆడారు. సో మంచిగా అనిపించింది, ఇది చూడ్డానికి భలే ఉందనమాట. మొత్తానికి ఇవి అయితే ఆడి వీటిలో మనం విన్ అయితే టికెట్స్ కూడా వస్తాయి మనకి రిటర్న్గా, అది ఉంది. లేదంటే మనం విన్ ఆ రేస్లో ఫస్టా సెకండా అనేది కూడా చూపిస్తూ ఉన్నారనమాట. అలా నాగి అయితే ఈ గేమ్లో ఫస్ట్ వచ్చారనమాట.
సో తర్వాత నెక్స్ట్ ఇదిగోండి ఇలా బాస్కెట్లో బెలూన్స్ వేయాలి. బావగారు, వంశీ, నాగి అనుకుంటే ముగ్గురు వేస్తూ ఉన్నారు. దీంట్లో కూడా టికెట్స్ ఇస్తారు, రిటర్న్ టికెట్స్ వస్తాయి మనకి. ఫార్టీ, ఎయిటీ, హండ్రెడ్ అలా టికెట్స్ వస్తూ ఉంటాయి. ఆ టికెట్స్ వెళ్ళి మనం వేరే చోట ఇస్తే ఆ టికెట్స్ ఎన్ని అయితే ఉంటాయి దానికి ఆ కౌంట్కి బట్టి గిఫ్ట్స్ ఇస్తున్నారనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైమే చూస్తున్నాను, నాకు తెలియదు ఇది. సో అట్లా అక్క బావ ఈ గేమ్ ఆడారు, వాటర్ గేము. ఆ వాటర్ బబుల్స్ ఉన్న బర్డ్స్ని ఇట్లా కొడతా ఉండాలి. తర్వాత నేను నాగి ఆడాను అనమాట. ఇక్కడ కూడా టికెట్స్ వచ్చాయి. అండ్ అక్క బావగారు ఆడిన దాంట్లో అక్కక బావగారికో టికెట్స్ వచ్చాయి, మా ఇద్దరిలో నాకు వచ్చాయి అనమాట టికెట్స్. సో అట్లా ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ గేమ్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉందండి. నిజంగా అసలు హోల్ డే అంతా మస్తుగా ఎంజాయ్ చేసాం, ఫుల్ టైం అయితే స్పెండ్ చేసాం అనమాట. ఇక్కడైతే ప్రతి ఒక్కరం పార్టిసిపేట్ చేసాం. ఆ గేమ్స్ తీసి ఆ హోల్స్ ఆ బాక్సుల్లో వేయాలన్నమాట. అందరం బాల్స్ తీయడం, విసిరి విసిరి కొట్టడం అనమాట. పిల్లలు అక్కడ ఆడుకుంటా ఉంటే మేము అంత ఇక్కడ ఉండి ఈ గేమ్స్ అయితే ఆడుతూ ఉన్నాము. భలే సరదా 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 సరదాగా గడిచిందండి టైం అయితే. ఇంకా పిల్లలు అక్కడ ఆడి ఆడి వచ్చారుగా. తర్వాత ఇక్కడ ఉన్న టాయ్ గేమ్స్ అవి ఉంటే ఇదిగోండి ఇక్కడ జస్ట్ అది ఊగుతూ ఉంటుంది అంతే, ఏమీ లేదు. ఫార్టీ రూపీస్ అట్లా ఈచ్, టెన్ మినిట్స్ ఏమో అట్లా, టెన్ మినిట్స్ లేకపోతే ఎన్ని రౌండ్స్ అని ఉంది సంథింగ్. సో అలా ఊగుతూ ఉన్నారనమాట వాళ్ళిద్దరు అవి ఎక్కేసి. ప్రిన్స్ అమ్మేమో డోరేమాన్ ఎక్కింది, తినేమో ఏదో పిచ్చుకది అలా ఉంటే అది ఎక్కారనమాట. తర్వాత వాళ్ళు అది ఎక్కడం అయిపోయిన తర్వాత వీళ్ళిద్దరిని కూడా వాటర్ గేమ్ ఉంటే అక్క లక్కీని కూర్చోబెట్టుకొని ఆడింది. ప్రిన్స్ అమ్మ ప్రిన్స్ అమ్మే ఆడింది, బావగారు హెల్ప్ చేశారనమాట. లక్కీ గాడికి అర్థం కాకుండా ఏదో నేను ఆడేస్తున్నాను, నేనేం చేసేస్తున్నాను అని చెప్పేసి ఓ ఊపేస్తూ ఉండే అనమాట. ఇంకా ఇద్దరు ఆడారు. ప్రిన్సీకేమో బావగారు హెల్ప్ చేస్తూ ఆడిచ్చారు, అండ్ లక్కీకేమో అక్క ఆడిస్తూ చేశారు. ఇదిగోండి ఇవేనండి టికెట్స్ మనకి రిటర్న్ వచ్చినవి. ఈ టికెట్స్ తీసుకెళ్ళి అవి ఇస్తే మనకి గిఫ్ట్స్ వస్తాయి అనమాట. అలా లాస్ట్లో మాకు కూడా వచ్చిన గిఫ్ట్స్ ఏంటనేది చూపిస్తాము. ఇక్కడ ఏంటో గేమ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఇట్లా అన్లాక్ అయిపోయింది. లక్కీ గాడు ఏదో కెలికేశాడు, ఇంకా నేను ఆడాను అనమాట. ఆ బాల్స్తో అక్కడ వచ్చే ఏంటో ఏమొచ్చాయో వాటిని కొడతా ఉండాలన్నమాట, వాటిని చంపుతూ ఉండాలి. మనుషులు లేకపోతే ఈగలో దోమలో వస్తూ ఉంటే వాటిని కొడతా ఉండాలన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా నేను ఆడాను అనమాట ఆ గేమ్ అయితే. సో తర్వాత కూడా టికెట్స్ వచ్చాయి, దానికి కూడా ఆ టికెట్స్ కూడా అందులో యాడ్ చేసేసుకున్నాము. భలే ఎంజాయ్ చేసామండి నిజంగా, ఎప్పుడు వచ్చి ఆడింది కాదు కదా, అందుకే మస్తు హ్యాపీగా అనిపించింది అనమాట. మీరు ఈ దసరా హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళారు, ఎలా టైం స్పెండ్ చేశారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ చాలామంది ఏంటి ఈ దసరాకి బతుకమ్మకి అమ్మ దగ్గరికి వెళ్ళట్లేదని చాలామంది అడుగుతున్నారు. ఎలా అండి వెళ్ళకపోతే వెళ్తాను కదా. సో బెంగళూరులో మోస్ట్లీ ఇదే లాస్ట్ వ్లాగ్ అయ్యి ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేదైతే అమ్మ దగ్గరికి వెళ్ళిన వ్లాగే వచ్చేస్తుంది. నిజంగా ఉన్న ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అయితే ఎంత క్వాలిటీ టైం స్పెండ్ చేసామో మాకే తెలుసు. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నా పిల్లలకంటూ సెలవులకి వెళ్ళడానికే మా అమ్మ వాళ్ళ ఇంటితో పాటు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మా అక్క ఇల్లు ఉంది, అదైతే హ్యాపీ అనమాట. ఇంకా ఇంకోటి మా అక్క దగ్గరికి వెళ్ళాలి అంటే ఫస్ట్ తిండి తినాలి, అదొకటైతే బాగా అర్థమైంది నాకు. ఇదిగోండి ఇక్కడ కూడా మేము ఆర్డర్ చేసుకున్నాం ఆల్రెడీ చికెన్ బిర్యానీ. నీకు నాకేంటంటే ఇట్లా ఇప్పుడు అక్కడ ఉన్న పిజ్జాలో లేకపోతే కేఎఫ్సీలో ఏమన్నా తిన్నాను అనుకోండి, నాకు కడుపు అస్సలు నిండదు, అన్నం తింటేనే కడుపు నిండిద్ది అనమాట. అందుకే మళ్ళీ అవొకటి అవొకటి ఎందుకని చెప్పేసి నేను డైరెక్ట్ బిర్యానీ ఆర్డర్ చేసి నేను బిర్యానీ తిన్నాను అనమాట. తర్వాత అక్క ఏమన్నా పిజ్జా చెప్తావా, ఇట్లా కేఎఫ్సీ ఏమన్నా తింటావా అట్లా అడిగారు. కానీ ఏం వద్దని చెప్పాను. అన్నం అయితే నాకు కడుపు ఫుల్గా అనిపించేసింది, ఇంకా నేను తిన్నాను. ఏం లేదండి అక్కడ ఫుడ్ బాగా బాగలేదు అంటే స్పైసీనెస్ ఉండదు అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇంకా అలా అయితే ఫుడ్ తిన్నాము. తర్వాత టీ కాఫీలు తెచ్చుకుని ఇలా వ్యూని ఎంజాయ్ చేస్తే ఇక్కడ కూర్చొని టీ కాఫీలు అయితే తాగాము. పిల్లలేమో ఓరియో షేక్ అది తాగారనమాట. నిజంగా చాలా బాగుందండి సిటీ అయితే. కానీ ఏమంటారు, లైఫ్ అనేది చాలా బిజీ బిజీగా హడావిడి హడావిడిగా అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే అక్క బావ వదిన వీళ్ళంతా వెళ్ళిపోయారు, వంశీ ఇట్లా. నేను నిక్కి నాగినే ఉన్నాము. మేము క్యాబ్లో వెళ్ళాలన్నమాట. సో మేము కాసేపు ఉండి ఇదిగో పిల్లలకి జీప్ కూడా ఎక్కించి తర్వాత ఇక్కడ ఒక చిన్న ఎగ్జిబిషన్ లాంటిది పెడితే అక్కడికి కూడా వెళ్ళి అది కూడా చూసుకొని, పక్కనే ఒక సూపర్ మార్కెట్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా చిన్న షాపింగ్ చేసుకొని అప్పుడు క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళామన్నమాట. అండ్ నా గుర్తుగా అక్క దగ్గర ఏదో ఒకటి ఉండాలి కదా అని చెప్పేసి ఆ షాపింగ్ మాల్లో అయితే చిన్న బుద్ధ విగ్రహం అయితే తీసుకున్నాను అనమాట. అది అక్కకి ప్రజెంట్ చేశాను. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి ఎగ్జిబిషన్లో కూడా ఐటమ్స్, కానీ చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయి, చాలా ఎక్కువ కాస్ట్లు చెప్పారనమాట. అందుకే ఏం తీసుకోలేదు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అరటి పువ్వులు కూడా అమ్ముతున్నారండి, పచ్చి పసుపు, అరటి పువ్వులు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మనం ఎప్పుడు చూడని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, ఏంటియో కూడా తెలీదు కానీ అక్కడైతే <laughs> ఉన్నాయి అనమాట. సో కొంచెం కొత్త కొత్తగా అనిపించేసి అవి కూడా చిన్న చిన్న క్లిప్స్ పరంగా షూట్ చేసుకున్నాను అనమాట. చెర్రీ టొమాటోస్ నేను ఏదంటారు రత్నదీప్లో చూసానండి, ఇంకెక్కడ చూడలేదు. ఇక్కడైతే ప్రతి సూపర్ మార్కెట్లోనూ ఉంటాయంట. సో అలా పెద్ద సూపర్ మార్కెట్ అండి. అసలు ఈ వస్తువు దొరికిద్ది, ఈ వస్తువు దొరకదు, ఇది ఉంటుంది, ఇది ఉండదు అనేది ఏమీ లేదనమాట. ప్రతిదీ అవైలబుల్గా ఉంది. ఇంట్లో అవసరం ఉండే చిన్న పినీస్ దగ్గర నుంచి వెళ్ళి పెద్ద వస్తువుల దాకా అన్నీ అన్నీ ఉన్నాయన్నమాట. భలే అనిపించింది. నేను నెక్స్ట్ షార్ట్ వీడియోస్కి బేకరీ ఐటమ్స్కి సంబంధించినవి చెయ్యాలి అనుకుంటున్నాను. సో దానికి సంబంధించినవి స్ప్రింకిల్స్ కానివ్వండి, ఇట్లా డె డెకరేటివ్ ఐటమ్స్ ఏమైనా ఉంటే మన దగ్గర దొరకడం చాలా తక్కువ అనమాట. ఇక్కడైతే ఒకే ప్లేస్లో చాలా దొరుకుతున్నాయి. కలర్స్ కానివ్వండి, ఎసెన్షియల్స్ కానివ్వండి, ఇట్లా ఉంటే అన్నీ చూసుకొని కావాల్సిన వాటి వరకు అయితే తీసుకున్నాను అనమాట. కొంచెం తిరగాలండి, ఇప్పుడు ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి ఇక్కడ దొరుకుతున్నాయి కదా అని ఇక్కడ తీసుకున్నాను. అస్సలు మన దగ్గర దొరకవని కాదు, సో తిరగాలి కదా, ఇక్కడైతే ఒకే చోట దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. వీటితో పాటు ఇంకా పిల్లలకి చైనీస్ గ్రాస్ది చేస్తాం కదా జెల్లీ కేక్, అది దానికి సంబంధించింది కూడా తీసుకున్నాను. అలాగే రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు అవి కూడా ప షాపింగ్ అయితే చేసామన్నమాట. ఇంక ఇక్కడ మనకిలాగా బీసెంట్ రోడ్లు అట్లా ఉంటాయో ఏమో తెలియదు కానీ ఎక్కడికన్నా ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళాలన్నా కూడా అసలు ఎంత ట్రాఫిక్ దాటుకొని వెళ్ళాలండి. సో అట్లా అక్క నియర్ అక్క వాళ్ళకి నియర్ బై అట్లాంటివి అయితే ఏమీ లేవన్నమాట. ఇంక ఈ షాపింగ్ మాల్కి వచ్చాం కదా, కనపడ్డాయి కదా అని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాను. వుడెన్ స్పాచులాస్ అండి, అసలు ఎన్ని రకాలు ఉన్నాయో ఇక్కడ కూడా భలే అనిపించింది. రకరకాల ఫ్రూట్స్, రకరకాల వెజిటేబుల్స్, అసలు ఎన్ని ఉన్నాయో అసలు తినాలి తీసుకోవాలి కానీ బోల్డ్ అని ఉన్నాయి. బేకరీ ఐటమ్స్, స్వీట్స్, కేక్స్, అసలు బోల్డ్ అంటే బోల్డ్ అనమాట. నిజంగా నాకైతే భలే ఒక్క ప్లేస్లో ఇన్నా అనిపించింది అనమాట. ఇంత పెద్దదైతే ఇన్ని రకాలుగా దొరికే సూపర్ మార్కెట్లు అయితే మన విజయవాడలో అయితే లేవండి. సో అందుకే నాకు కొంచెం పెద్దగా అనిపించి వింతగా అనిపించి షూట్ చేశాను అంతే. ఇంకా అవన్నీ తీసుకున్న తర్వాత ఇదిగోండి షైన్కి బాయ్ చెప్దామని చెప్పేసి వెళ్ళాను. వెళ్ళేసరికి తను నాకు ఒక చిన్న గిఫ్ట్ అయితే తీసుకుందనమాట. డ్రై ఫ్రూట్ స్టోర్ చేసే గ్లాస్ బౌల్ అనమాట. చాలా చాలా బాగుంది Shine, thank you so much అమ్మా, thank you so much once again. So పిల్లలకు కూడా కార్ అది తిప్పించేసి టైం అయితే స్పెండ్ చేసింది మాతోని. ఇంకా అక్కడి నుంచి అలా వచ్చిన తర్వాత నేను నాగి ఇదిగోండి ఇక్కడ టెక్సస్ మార్ట్ అని ఒకటి షాపింగ్ మాల్ అంటే అక్కడికి వచ్చాము. ఇక్కడ మొత్తము న్యూ బోర్న్ బేబీస్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్ని అన్ని రకాల క్లాతింగ్ ఐటమ్ అయితే దొరుకుతుందన్నమాట. బాగున్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. కాకపోతే ఎక్కువగా కొంచెం నలిగినట్టుగా అట్లా ఉన్నాయి. పిల్లలకైతే మంచిగా అనిపించి చాలా తీసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ డే మనల్ని మీట్ అవ్వడానికి మన సబ్స్క్రైబర్ కమ్ ఫ్యామిలీ మెంబర్ మాలా కూడా వచ్చిందనమాట. తనతో కూడా చాలా టైం స్పెండ్ చేశాను. తను కూడా వస్తూ వస్తూ పిల్లలకి నాకు బ్యాంగిల్స్, నాకు నాగికి కపుల్ వాచెస్ అట్లా తీసుకొని వచ్చింది. సరదాగా కూర్చున్నాము, మాట్లాడుకున్నాము, చాలా షేర్ చేసుకున్నాము. అండ్ అక్క వాళ్ళ ఇంటికి వచ్చింది తను. అక్క తనకి లంచ్ కూడా ప్రిపేర్ చేసింది. అందరం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూర్చొని లంచ్ అయితే హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాం. సరదాగా అందరం కలిసి మాట్లాడుకున్నాము. తర్వాత తను ఇంటికి వెళ్ళిపోయింది. ఇది కూడా మేము కూడా ఇంటికి వచ్చేసి ఇంకా రెడీ అయ్యి బ్యాగ్ అంతా ప్యాక్ చేసుకొని ఇంకా మా ఇంటికి అయితే మా గూడికి అయితే ప్రయాణం స్టార్ట్ చేసామన్నమాట. ఇది విజయవాడకి వచ్చిన రోజు అనమాట. సో ఆ రోజు టికెట్స్ మాకు బుక్ చేసినవి ఫ్రంట్లోనే బస్ అన్ఎక్స్పెక్టెడ్గా క్యాన్సిల్ అయిపోయిందండి. అది ఒక ట్వంటీ మినిట్స్ ముందే మెసేజ్ వచ్చింది. అది క్యాన్సిల్ అవ్వడంతో వేరే బస్సు బుక్ చేస్తే వెనకాల సీట్లు లాస్ట్లో వచ్చాయి. ఎవరన్నా జర్నీ లాంగ్ జర్నీ చేసే వాళ్ళైతే వెనకాల సీట్లు అయితే అస్సలు బుక్ చేసుకోమాకండి, చాలా ఇబ్బందిగా ఉంటుంది, బాగా ఎత్తేసిద్ది అనమాట. పిల్లలతో కదా కొంచెం ఇబ్బందిగా అనిపించేసింది. ఇంకా ఆ విషయం అక్కతో చెప్తే బాధపడతారు, అందుకే ఏం షేర్ చేయలేదు. బట్ ఇది చెప్పాల్సిన విషయం కదా, ఎవరికన్నా తెలియకపోతే అలా బుక్ చేసుకుంటారేమో అని చెప్పేసి చెప్తున్నాను. వెనకాల సీట్లు లాంగ్ జర్నీ అంటే దగ్గర దగ్గర ఒక ఐదారు గంటలు అంటే పర్వాలేదు, కానీ పన్నెండు పదమూడు గంటలు ఎక్కువ దూరం ప్రయాణం చేసే వాళ్ళైతే వెనకాల సీట్లు అట్లా బుక్ చేసుకోకండి. అసలు బాగా పడుకున్న వాళ్ళం కూడా అంత హైట్కి లేచి కింద పడిపోతున్నాం, అంత ఘోరంగా ఉందన్నమాట. సో అందుకే షేర్ చేస్తున్నాను. బట్ లేవండి బస్సెస్, ఇంకా వేరే బుక్ చేయడానికి కూడా అసలు లేనే లేవు. అక్కడోటి అక్కడోటి సింగిల్ సీట్స్ అట్లా ఉన్నాయన్నమాట. అసలు ఆ టికెట్స్ క్యాన్సిల్ అయినప్పుడైతే చాలా చాలా బాధపడ్డాం మేమైతే. అసలు అయ్యో ఏంటి అలా, అదే మనం అలా ఇరవై నిమిషాల ముందు మనం క్యాన్సిల్ చేసుకుంటే మన డబ్బులు మనకి ఇచ్చేవాళ్ళంటే ఇవ్వనే ఇవ్వరు. ఏంటో వాళ్ళు ఫోన్ కాల్స్ కూడా వంశీ చాలా ట్రై చేశాడు, ఫోన్ చేస్తే కూడా వాళ్ళది ఫోన్ నెంబర్ కలవనే కలవలేదన్నమాట. చాలా డిసప్పాయింట్ అయ్యాము ఒకటి. పోనీలేండి, ఎట్లా కూడా మాకు రావడానికి ఇంకొక టికెట్స్ అయితే బుక్ అయ్యాయి. ఇంకోటి నెక్స్ట్ డేకి మళ్ళీ అక్క విజయవాడకి బయలుదేరుతున్నారు. అక్కకి బస్సెస్ సెట్ అవ్వదన్నమాట.
ట్రైన్కి వెళ్తున్నారు అక్క వాళ్ళు. మేము కూడా అర్జెంటుగా వెళ్ళాలి, ఎందుకంటే నెక్స్ట్ డేనే సద్దుల బతుకమ్మ. అసలు ఎట్లా అయిపోయిందంటే ఖచ్చితంగా వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అనమాట. అందుకే ఇంకా బయలుదేరి అయితే వచ్చేసాము. ఇంకా అలా స్టార్ట్ అయినాము. ఒక చోట ఫుడ్కి అయితే ఆపారనమాట. ఇది మొత్తం కంప్లీట్గా వెజ్ అనమాట. పిల్లలు ఆల్రెడీ మేము అందరం భోంచేసేసాము. ట్వెల్వ్ అవర్స్ కదండి, ఏమన్నా తింటారేమో అని చెప్పేసి వెజిటేబుల్ పులావ్ తీసుకున్నాను. నేను తర్వాత తింటారేమోనని అదొక్కటి తీసుకుంటే వాళ్ళు అప్పుడే తినిపించమని అడిగారు. ఇంకా అడిగారు కదని చెప్పేసి పిల్లలిద్దరికీ ఇంకా తినిపించేసాను. తిన్నాక ఇంకా అలా పడుకున్నారు వాళ్ళు. నేను నాగినే పడుకోలేకపోయాం, బాగా ఎత్తేస్తూ ఉండే. పిల్లలు కూడా ఇట్లా మేమే ఎగరడమే ఎక్కువ అంటే వాళ్ళు ఇంకా ఎత్తి ఎగురుతున్నారు అనమాట. అందుకే ఇంకా వాళ్ళని అలా కనిపెట్టుకుంటూ వాళ్ళని పట్టుకొని చూసుకుంటూ వచ్చామన్నమాట. ఇంకొకటి తొందరగా దింపుతా అన్న బస్ అంటే సెవెన్ సెవెన్ థర్టీ కల్లా దిగిపోతామన్నారు బావగారు, కానీ కానే కాదు, నైన్ ఓ క్లాక్కి దిగామండి. నెక్స్ట్ డే మార్నింగ్కి నైన్ ఓ క్లాక్కి దిగామన్నమాట. చాలా లేట్గా దిగాము. సో చాలా చిన్ చిన్నగా తీసుకొచ్చిందనమాట బస్సు. అందుకే ఇంకా మేము ఎట్లయితే హైవే మీద ఎక్కామో అట్లాగే హైవే మీద మళ్ళీ దింపేశారనమాట. మొత్తానికి మా గూటికి అయితే మేము చేరుకున్నాము. మా బెంగళూరు ట్రిప్ అయితే చాలా సూపర్ డూపర్గా జరిగింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇంకా ముందు ముందు ఇట్లాంటి వ్లాగ్స్ అయితే వస్తూనే ఉంటాయి. So thank you so much అక్క, బాగా చూసుకున్నారు. మాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, చాలా హ్యాపీ. నా పిల్లలకి పెద్ద మిల్ అయితే ఉంది, ఫుల్ ఖుషి ఖుషి వాళ్ళైతే. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అడుగుతున్నారు కదండి. మొత్తానికైతే మేము ఆ డే ఏం జరిగింది, ఎలా స్టార్ట్ అయ్యాము ఏంటనేది నెక్స్ట్ వ్లాగ్లో వచ్చింది, ఖచ్చితంగా చూడండి. అండ్ వీడియో చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye all of you.